పారదర్శక పాలనతో రామగుండం నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి కోసం ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తున్నట్లు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. ఆదివారం ఉదయం గోదావరిఖనిలోని క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ గడిచిన 6 నెలలుగా సాధించిన నిధులతో పాటు నియోజకవర్గంలో చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలను వివరించారు. కేసీఆర్ పాలనలో ఈ ప్రాంతం పూర్తిగా నిర్లక్ష్యానికి గురైందని ఆరోపించారు. మాటల గారడీతో ప్రజలను మభ్యపెట్టారే తప్ప అభివృద్ధి కోసం నిధులను మంజూరు చేయలేదని విమర్శించారు. రాష్ట్రంలో ఏ నియోజకవర్గానికి రాని విధంగా కేవలం 6 నెలల కాలంలోనే రామగుండం నియోజకవర్గానికి భారీగా నిధులు తీసుకువచ్చినట్లు చెప్పారు. 30 కోట్ల రూపాయల నిధులతో లక్ష్మీనగర్ అభివృద్ధి, 20 కోట్ల రూపాయల నిధులతో అన్ని డివిజన్ల అభివృద్ధి, 10 కోట్ల రూపాయల నిధులతో ప్రధాన రహదారుల అభివృద్ధి, 10 కోట్ల రూపాయల నిధులతో ప్రధాన కాలువల అభివృద్ధి, 5 కోట్ల రూపాయల నిధులతో తాగునీటి సరఫరా వ్యవస్థ మెరుగుదల, 2 కోట్ల రూపాయల నిధులతో జంక్షన్ల అభివృద్ధి, 4 కోట్ల రూపాయల నిధులతో ఫ్రూట్ మార్కెట్ నిర్మాణం, 2 కోట్ల రూపాయల నిధులతో మహిళా భవనాల నిర్మాణం, 3 కోట్ల రూపాయల నిధులతో స్లాటర్ హౌస్ నిర్మాణం, 10 కోట్ల రూపాయల నిధులతో సెంట్రల్ లైటింగ్ ఏర్పాటుతో పాటు రూరల్ ప్రాంత అభివృద్ధి కోసం కూడా భారీగా నిధులను కేటాయించినట్లు వివరించారు. సింగరేణి సంస్థ ద్వారా కార్మిక కాలనీల అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. గతంలో మాదిరిగా కాకుండా సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, జెన్కో సంస్థల నుండి రావాల్సిన సిఎస్ఆర్ నిధులను ఈ ప్రాంత అభివృద్ధికే కేటాయించాలని డిమాండ్ చేయగా సానుకూల స్పందన లభించినట్లు చెప్పారు. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు సింగరేణి యాజమాన్యం ఆధ్వర్యంలో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ను ఏర్పాటు చేయిస్తున్నామని, 2 నెలల్లో ఈ పనులు ప్రారంభం కానున్నాయని ప్రకటించారు. సింగరేణి కార్మిక కుటుంబాలతో పాటు ఇతరులు కూడా ఈ హాస్పిటల్ సేవలను వినియోగించుకునే అవకాశం కల్పించనున్నట్లు చెప్పారు. సమగ్ర అభివృద్ధి సాధన దిశగా తాము చేపట్టబోయే కార్యక్రమాలకు అన్ని పక్షాలు సహకరించాలని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కోరారు.
కొంత ముఖ్యమంత్రి గారు శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారి చొరవతో మరి అందరి సహకారంతో కొన్ని నిధులు తీసుకురావడం జరిగింది. గత కాలం 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఆ ప్రభుత్వం మాటల గారడితోటే నడిపించింది. అరకొర నిధులు వస్తే అవి కూడా అన్ని కూడా తిరిగి ట్రెజరీ పోవడం తప్ప మన ప్రాంతంలో అవి గ్రౌండ్ కాలేదు. ఓన్లీ ప్రొసీడింగ్కి మాత్రమే ఇవై మీ అందరికీ తెలుసు, కొబ్బరికాయలు కొట్టడానికి మాత్రమే పరిమితమైనవి. ఎక్కడ కూడా గ్రౌండ్ కానటువంటి పరిస్థితి. ఆ రోజు చెప్పినాం, వాటి మాటలకి కాకుండా ఈరోజు మీ ముందు జరుగుతున్నటువంటి ఒక అభివృద్ధి సంక్షేమాన్ని మీ ముందు మీ ద్వారా దృష్టిలో పెట్టడానికి తీసుకురావడం జరిగింది. ఇలా 100 కోట్లు TUFIDC నిధులు ఏవైతే ఉన్నాయో గతంలో అనేక సార్లు విన్నారు మీరు. కేటీఆర్ గారు వచ్చినప్పుడు 50 కోట్లు, అంతకుముందు ఇంకెవరు వచ్చినప్పుడు 50 కోట్లు అని కేవలం ప్రొసీడింగ్ వచ్చే కేంద్రంలో మేము ప్రభుత్వం అధికారం వచ్చినాక వెళ్ళి అడిగితే నయా పైసలు ఏదో ఎక్కడి నుంచి ఇస్తామని చెప్పిన మాట విన్నాం. కానీ ఈరోజు ప్రభుత్వం కూడా మళ్ళీ TUFIDC అంటే ఒక బ్యాంక్ లోన్ కాంపౌండ్ని ప్రభుత్వం తీసుకొని దాని ద్వారా ఇప్పుడు మన ప్రాంతానికి మొట్టమొదటిగా 100 కోట్లు ఇచ్చిండ్రు. ఆ 100 కోట్లలో ఈరోజు రామగుండానికి కానీ టెండర్ చేసేటువంటి అవకాశం ఈరోజు గ్రౌండ్ అవడానికి సిద్ధంగా ఉన్నాయనే విషయాన్ని మీ ద్వారా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా గర్వంగా తెలియజేస్తా ఉన్నాం. లక్ష్మీనగర్ ప్రాంతం దాదాపు 4 డివిజన్ల కలయికతో హైదరాబాద్ రామగుండానికి ఒక గుండెకాయగా ఉన్నటువంటి మన లక్ష్మీనగర్ ప్రాంతానికి ఆ మార్కెట్ సుందరీకరణ, రోడ్లు, డ్రైనేజ్లు, దాంతోపాటు లైట్లు, వైర్లు పిచ్చి పిచ్చిగా లేకుండా అండర్ గ్రౌండ్ లైనింగ్తో చేసే కార్యక్రమంలో భాగంగా దాదాపు 30 కోట్లతో అక్కడ టెండర్ కాల్ వేయడం జరిగిందనే విషయాన్ని మేము ఈరోజు చెప్తా ఉన్నాం. దాంతోపాటు అనే భాగంలో మరి అదే నిధులతోటి డివిజన్స్లో 1 నుంచి 50 డివిజన్లో దాదాపుగా 20 కోట్ల రూపాయలు ఇంటర్నల్ రోడ్స్, చిన్న చిన్న డ్రైనేజ్లు, రోడ్లు ఏవైతే మెయిన్ కనెక్టింగ్ రోడ్స్ ఉన్నాయో దానికి మొదటగా ఒక 20 కోట్లు ఈరోజు గ్రౌండ్ అయిన ఒక టెండర్ కాల్ అయిన టెండర్ అయికి ఇవ్వడం జరిగింది అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ఏదైతే మెయిన్ రోడ్స్ ఉన్నాయో, కనెక్టింగ్ రోడ్స్, మెయిన్ రోడ్స్ ఉన్నాయో దానికి గాను 10 కోట్ల రూపాయలు ఈరోజు మేము ఇలా టెండర్ పిలవడం జరిగిందనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా పెద్ద పెద్ద డ్రైన్ కాలువలు ఉన్నాయి. ఈ వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఆ డ్రైన్ కాలువలు అందరూ పెట్టడానికి ఈరోజు దాదాపుగా 10 కోట్ల రూపాయలు, 10 కోట్ల రూపాయలు ఈరోజు దానికి కూడా టెండర్ వేయడం జరిగిందన్న విషయాన్ని మీకు మరి మేము తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు ఇంకా టెండర్ వేసే దశలు, ఇంకా కొన్ని అంశాలు టెండర్ వేసే విషయంలో ఒక 5 కోట్లు వాటర్ సప్లై గురించి చేయడం జరిగింది. ఈరోజు గోదావరిలో కానీ సింగరేణి కానీ మనకు తాగడానికి నీళ్లు కొరవయ్యేటువంటి అవకాశం లేదు. పూర్తి స్థాయిలో నీళ్లున్నాయి. ఒక 5 కోట్ల రూపాయలు మంచినీటికి ఇచ్చేటువంటి కార్యక్రమానికి టెండర్ పిలవడం జరిగింది. అదే మాదిరిగా కొన్ని జంక్షన్స్ ఏర్పాటు చేయడానికి గతంలో కొన్ని జంక్షన్స్ ఏర్పాటు చేశారు. విలువ కంటే ఎక్కువ విలువిచ్చి కొంత నిధులను దుర్వినియోగం చేశారు. కానీ ఈసారి 2 కోట్లతో దాన్ని ప్రత్యేకంగా కేటాయించి సరైన ప్రాంతాల్లో జంక్షన్స్ ఏర్పాటు చేయడానికి, ఒక సుందరీకరణ చేయడానికి ఒక 2 కోట్ల రూపాయలు టెండర్ పిలవడం జరిగిందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ఫ్రూట్ మార్కెట్, మీకు ఒక అంశం తెలియాల్సిన అవసరం ఉంది. ఫ్రూట్ మార్కెట్ అంటే దానికి ఒక ఏర్పాటు చేసినారు. గతంలో టెండర్ వచ్చిందని చెప్పి కొబ్బరికాయలు కొట్టి స్టార్ట్ చేసి కూడా చేయడం జరిగింది. మీరు గమనించాల్సిన అవసరం ఉన్నది. అది అలా టీఎఫ్ఐడిసి ద్వారా మేము దానికి డబ్బు పెడితే 4 కోట్ల రూపాయలు దానికి ఎన్ఓసి రాలేదని కట్ అయింది. ఎంత నిర్లక్ష్యం అంటే సోదరులారా, అసలు సింగరేణి మనకు ఇచ్చినట్టుగా దాని ఎన్ఓసీ రాలే, క్లియరెన్స్ రాక ల్యాండ్ డిస్ప్యూట్ అని చెప్పి ఆ టెండర్ ఆగిపోయింది. అంటే దీనివల్ల నేను ఎక్కువ మాట్లాడకుండా మన ప్రాంత ప్రజలను అన్ని తెచ్చినాము, అన్ని క్లియర్ అయినాయని చెప్పి ఎంత మాయ మాటలు చెప్పారో అర్థం కావాలి. ఆ ఎన్ఓసి కూడా నిన్న సింగరేణి అధికారులతో మాట్లాడినప్పుడు ఇంకా కుదరలేదు, ఇవ్వలేదని వారు స్పష్టంగా వారి వైఖరి చెప్పడం జరిగింది. అదే మాదిరిగా మహిళా సంఘాలకి వాళ్ళ యొక్క బిల్డింగ్స్ కట్టడానికి ఒక 2 కోట్ల రూపాయలు, కొన్ని ప్రాంతాల్లో 15-20 లక్షలతో వారి యొక్క స్వయం ఉపాధి కార్యక్రమాలు, వారికి సంబంధించిన కార్యక్రమాలు ఏర్పడడానికి 2 కోట్ల రూపాయలు మహిళా సంఘాలకు వారి యొక్క బిల్డింగ్స్ కట్టడానికి మరి టెండర్ దశలో ఉందన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. అదే మాదిరిగా ఇంకొక అంశం స్లాటర్ హౌస్. ఈ యొక్క టిఎఫ్ఐడిసిలో స్లాటర్ హౌస్ కూడా పెట్టడం జరిగింది. స్లాటర్ హౌస్ కూడా అక్కడ ఉన్నటువంటి డిస్ప్యూట్ క్రియేట్ కావడం వల్ల, టెక్నికల్ క్లియరెన్స్ లేని వల్ల అది కూడా ఆగింది. అది నిన్న టెక్నికల్ క్లియరెన్స్ ఇచ్చినాం. మల్కాపూర్ ప్రాంతాల్లో ఉన్న ప్రాంతాల్లో దాన్ని పూర్తి స్థాయిలో చేయాలని చెప్పి దానికి 3 కోట్ల రూపాయలు కేటాయిస్తా ఉన్నాం. ఎందుకంటే నగరంలో ఎవరైనా ఇబ్బందులు కాకుండా అనేక మంది చెప్తా ఉన్న దాన్ని శాశ్వతంగా దాని యొక్క పరిష్కారానికి తెరదించే కార్యక్రమానికి మరి 3 కోట్ల రూపాయలు కూడా పెట్టడం జరిగిందనే విషయాన్ని చెప్తా ఉన్నాం. తర్వాత సెంట్రల్ లైటింగ్ మెయిన్ కార్పొరేషన్లో from the beginning to end 10 కోట్ల రూపాయలు ఒక సెంట్రల్ లైటింగ్కే మేము ఏర్పాటు చేశాం. రోడ్స్ మీరు గమనించి ఉంటారు, సింగరేణి క్వార్టర్స్ దాదాపు 40 సంవత్సరాలుగా రోడ్లు కాలే, డ్రైనేజీలు కాలే. ఆడ ఆ కార్యక్రమానికి అలా శంకుస్థాపన పెట్టినాం. దాదాపు సుమారుగా 5 కోట్లతో నిన్న మన సిఎండి గారితో మాట్లాడి భట్టి విక్రమార్క గారి యొక్క చొరవతోటి ఇవాళ 5 కోట్ల రూపాయలు టెండర్ కాల్ అయింది. ఇంటర్నల్ రోడ్స్ ప్రారంభానికి ఒక శంకుస్థాపన చేసినామనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ప్రాంతంలో ఇండస్ట్రియల్ స్టేజ్ అయితే గతంలో సెలెక్ట్ చేసినా అది పూర్తి కాలేదు ప్రక్రియ. కానీ అది మళ్ళీ నిన్ననే మా శ్రీధర్ బాబు గారు ఇండస్ట్రీస్ మినిస్టర్గా టిఐసిసి ఆ ఎండికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు దాన్ని సర్వే పూర్తి చేసుకొని అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ చేసేటువంటి ఒక భూమి కేటాయింపులు చేసే ప్లాన్ ఉన్నారు. దాంట్లో వారికి ఖచ్చితంగా భూమిని కేటాయిస్తాం, ఇండస్ట్రీస్ పెట్టాలని కోరుతున్నాం. అదే మాదిరిగా ఎన్టీపీసీకి సంబంధించిన యాన్సిలరీ యూనిట్స్ అక్కడ కూడా వారికి కావాల్సినటువంటి మెషినరీ యాజ్ వెల్ యాజ్ ఇటుక పెట్టలు, ఈ బూడిద ఎవరైతే ఈరోజు బూడిద ఎక్కువ బట్టీలు మన దగ్గర కంటే ఎక్కువ పెద్దపల్లి మంత్రిలో ఉన్నాయి, ఇతరత్ర మంచి కరీంనగర్లో ఉన్నాయి. నేను ఆహ్వానిస్తా ఉన్నా మన ప్రాంతంలో ఉన్నటువంటి ఔత్సాహిక యువ చదువుకున్న విద్యార్థులు ఎవరైతే నిరుద్యోగ విద్యార్థులు ఉన్నారో బంధులారా, మీరందరూ కూడా అలాంటి ఇండస్ట్రీస్ పెట్టండి. మేము పూర్తి స్థాయిలో సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, మహంకాళి స్వామి, కాల్వలింగస్వామి, కొలిపాక సుజాత, మారెల్లి రాజిరెడ్డి, తిప్పారపు శ్రీనివాస్, ముస్తఫా, బాలరాజు కుమార్, పెండ్యాల మహేష్, సుధారి లక్ష్మణ్ బాబు, తాళ్లపల్లి యుగంధర్, ఆనుమ సత్యనారాయణ, బొమ్మక రాజేష్, ఆడెపు రవి, యాకూబ్, నేలకట్టి రాము, బోయిని మల్లేష్ యాదవ్, గఫూర్, శ్రీనివాస్ రెడ్డి, ధూళికట్ట సతీష్, రంజిత్ తదితరులు పాల్గొన్నారు.